ఆస్తి పంపకాలు జరపమని వేదవతిని అడగడం కోసం అని చెప్పి కృష్ణ, నిహారిక, శౌర్య వీళ్ళు ముగ్గురు అక్కడికి వస్తారు. ఇక కృష్ణ, నిహారిక ఇద్దరు ఆస్తి గురించి అడగడానికి మొహమాట పడుతూ ఉంటే అప్పుడు శౌర్య, నానమ్మ తాతయ్య మీతో అమ్మ నాన్న ఏదో విషయం మాట్లాడాలని అనుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, శౌర్య నువ్వు అమ్మ నాన్న అని పిలుస్తున్నావా? ఎప్పుడు చూసినా నిహా కృష్ణ అనే కదా పిలుస్తావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శౌర్య నువ్వు ఉండు చంటి అని చెప్పి, చెప్పండి నానమ్మ, మీరిప్పుడు ఫ్రీగానే ఉన్నారా, మీతో మాట్లాడొచ్చా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఇక తర్వాత నిహారిక, అవునత్తయ్య గారు మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాం, అదేంటంటే ఆస్తి పంపకాల గురించి. మీరు ఆస్తి పంపకాల గురించి ఏ నిర్ణయం తీసుకున్నారని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వేదవతి ఇంకా ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు నిహారిక అని చెప్పి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు త్వరగా ఆ ఆస్తి పంపకాలతో పాటు ముక్కు పుడక కూడా శౌర్యకి ఇచ్చేయండి, ఎలాగో మీ తర్వాత ఆ ముక్కు పుడక దక్కాల్సింది శౌర్యకే కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. దాంతో శ్రీకర్, అయినా ఇప్పుడు ఆ ముక్కు పుడక పంచడానికి, ఆస్తులు పంచడానికి అంత తొందర ఏమొచ్చింది? అక్షయకి డిఎన్ఏ టెస్ట్ చేయించాము, ఇంకా ఆ రిపోర్ట్ రాలేదు కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. దాంతో నిహారిక, ఇంకా అక్షయ ఈ ఇంటి వారసురాలే అని డిఎన్ఏ టెస్ట్లో ప్రూవ్ అవుతుందని మీకు నమ్మకం ఉందా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వేదవతి, నిహారిక, శ్రీకర్ చెప్పింది కరెక్ట్, అక్షయ్కు డిఎన్ఏ టెస్ట్ చేయించాము, ఆ రిపోర్ట్ వచ్చేంత వరకు ఈ పంపకాలు వాయిదా వేస్తే బెటర్ అని నాకు కూడా అనిపిస్తుంది అని చెప్పి అంటూ మీరేమంటారండి అని ప్రసాదరావు వైపు చూస్తూ ఉంటుంది. అవును వేదవతి, నువ్వు చెప్పిందే కరెక్ట్, ఇంకా రిపోర్ట్ రాలేదు కదా, వచ్చిన తర్వాత ఈ విషయం గురించి ఆలోచించొచ్చులే అని చెప్పి అంటూ ఉంటాడు. భోజనానికి టైం అవుతుంది కదా, అందరం భోజనం చేద్దాం పదండి, ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అని చెప్పి వేదవతి అందరినీ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. ఛా, ఆస్తి ఏదో ఒక విధంగా కొట్టేద్దామని ప్లాన్ చేస్తే ఆ డిఎన్ఏ రిపోర్ట్ వచ్చేంత వరకు ఆగమని అంటున్నారు, అప్పటి వరకు ఆగక తప్పదు అని చెప్పి నిహారిక అనుకుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే నరసింహం, సుజాత ఇద్దరు కూడా గుడికి వెళ్ళి ఇంటికి వస్తారు. అప్పుడే అక్షయ ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. దాంతో సుజాత, అమ్మ అక్షయ, దేని గురించి నువ్వు ఇంతలా బాధపడుతున్నావని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదులే పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి అక్షయ, చెప్తే ఆ బాధ కొంచెమైనా తగ్గుతుంది కదా, చెప్పమ్మా, నేను నీ పెద్దమ్మనే కదా అని సుజాత ఎంతో ప్రేమగా అడుగుతూ ఉంటుంది. దాంతో అక్షయ, మరేం లేదు పెద్దమ్మ, అమ్మ వింటే బాధపడుతుంది అని అంటూ ఉంటే, పర్వాలేదమ్మా, అమ్మ లోపలెక్కడో ఉంది కదా, నీకు ఏం కావాలో చెప్పు, ఏం కావాలన్నా సరే ఈ పెద్దమ్మ నీకు కొనిస్తుంది అని చెప్పి సుజాత అంటూ ఉంటే, వద్దు పెద్దమ్మ, నాకు ఏమీ అవసరం లేదు, ఎల్లుండి నా పుట్టినరోజు, ఒకవేళ నేను నానమ్మ తాతయ్య వాళ్ళతో ఉండుంటే వాళ్ళు నా పుట్టినరోజుని ఎంతో ఘనంగా చేసేవారు కదా, కానీ నా పుట్టినరోజు అమ్మతో సహా ఎవరికీ గుర్తులేదు అని చెప్పి అక్షయ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. దాంతో అక్షయ మాటలు విన్న అవని కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. దేవుడా, నన్ను కష్టాలు పెట్టావు, కానీ పాపం అభం శుభం ఎరుగని నా కూతురు అక్షయను కూడా ఎందుకు దేవుడా కష్టాల పాలు చేస్తున్నావు? ఆ పసి మనసు ఏమడిగింది? అందరి మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని అనుకుంది. అటువంటి చిన్న చిన్న కోరికలు కూడా నా బిడ్డకు తీర్చలేకపోతున్నానని చెప్పి అవని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ అక్షయ, నువ్వు బాధపడకమ్మా, ఈ పుట్టినరోజు నువ్వు మీ నానమ్మ తాతయ్య వాళ్ళతో జరుపుకోకపోవచ్చు, కానీ వచ్చే సంవత్సరం అందరి సమక్షంలో ఎంతో గ్రాండ్గా నువ్వు మీ నానమ్మ తాతయ్య వాళ్ళతోనే నీ పుట్టినరోజు జరుపుకుంటావు. వాళ్ళే ఊరందరినీ పిలిచి నీ బర్త్డేని గ్రాండ్గా జరిపిస్తారు అని చెప్పి సుజాత అక్షయని ఓదారుస్తూ ఉంటుంది. ఇక దాంతో అవని ఎంతగానో బాధపడుతూ, నేను బాధపడినా పర్వాలేదు, అక్షయను మాత్రం సంతోషంగా ఉంచాలి అని చెప్పి అక్షయ షాపింగ్కి వెళ్దాం, రెడీ అవ్వు, ఎల్లుండి నీ పుట్టినరోజు కదా, కొత్త డ్రెస్ తీసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్షయ వద్దమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి అక్షయ అలా అంటున్నావు, మరేం పర్వాలేదులే, పదమ్మా కొత్త డ్రెస్ తీసుకుంటాను అని చెప్పి అవని అక్షయను షాపింగ్కి తీసుకొని వెళ్తుంది. ఇక అక్కడ అక్షయకు కొత్త డ్రెస్ కొనిస్తుంది. అప్పుడు అక్షయ ఆ డ్రెస్ చూసిన తర్వాత, అమ్మా ఈ డ్రెస్ నానమ్మ తాతయ్య వాళ్ళ ముందు వేసుకొని చూస్తే ఎంత బాగుంటుందో కదా అని చెప్పి అంటూ ఉంటుంది. వాళ్ళెవరు లేకపోతే ఏంటి అక్షయ, నీకు నేను ఉన్నాను కదా అని చెప్పి అవని అక్షయకి ధైర్యం చెబుతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే అవని ఎంతో బాధగా గుడికి వెళ్తుంది. ఇక అక్కడ గుడికి వెళ్ళిన తర్వాత అమ్మవారికి దండం పెట్టుకుంటూ, తల్లి నేను ఏం తప్పు చేశానని నాకు ఇన్ని కష్టాలు ఇస్తున్నావు, నా వల్ల నా కూతురు కూడా శిక్షని అనుభవిస్తుంది. ఈ విషయాలన్నీ కూడా అక్షయకి ఇంకా తెలియదు. ఒకవేళ అక్షయకి ఇవన్నీ కూడా తెలిస్తే చిన్న వయసులో ఆ పసి హృదయం ఎంతో బాధకు మనోవేదనకు గురవుతుంది. తల్లి దయచేసి ఏవైనా కష్టాలుంటే నాకు మాత్రమే ఇవ్వు, కానీ నా కూతురు అక్షయకు మాత్రం మంచి భవిష్యత్తును ఇవ్వు తల్లి అని చెప్పి నేను ఏ తప్పు చేయలేదని మా అత్తయ్య వాళ్లకు నువ్వే రుజువు చేయాలి. లేకపోతే ఇదే గుడిలో నేను నా జీవితాన్ని ముగించేస్తాను తల్లి అంటూ అక్షయ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అలా అక్షయ ఎంతగానో బాధపడుతూ ఉండగా అప్పుడే గుడికి సిద్ధేశ్వర స్వామి వస్తారు. అలా సిద్ధేశ్వర స్వామి వచ్చాక, అమ్మ అవని ఎలా ఉన్నావమ్మా, ఏమైంది, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావని చెప్పి అడుగుతూ ఉంటే, స్వామి ఏమని చెప్పమంటారు, నేను ఎన్నో కష్టాల్లో ఉన్నాను. నా వల్ల నా కడుపున పుట్టిన అక్షయ కూడా కష్టాలను అనుభవిస్తుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధేశ్వర స్వామి అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు అవని తనకు ఎదురైన కష్టాల గురించి సిద్ధేశ్వర స్వామికి చెబుతూ ఉంటుంది. అక్షయ తనకు పుట్టిన బిడ్డ కాదని వేదవతి కుటుంబం అంతా కూడా తనని అవమానించిన విషయం, తనని ఇంట్లో నుండి బయటకు గెంటేసిన విషయం ఇదంతా కూడా అవని సిద్ధేశ్వర స్వామికి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో అవని కష్టాలు విన్న సిద్ధేశ్వర స్వామి కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. నీకు ఇంత అన్యాయం జరిగిందా తల్లి? ఆ అన్నపూర్ణమ్మ దేవి భక్తురాలివైన నీకు ఇంతటి అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను తల్లి. అయినా అక్షయ అమ్మవారి అంశతో జన్మించిన కారణ జన్మురాలు. అటువంటి అక్షయ నీకు శ్రీకరికి పుట్టిన బిడ్డ కాదని వేదవతి కుటుంబం అవమానించడం నిజంగా చాలా బాధాకరం. ఇప్పుడే నేను మీ అత్తయ్య గారు వాళ్ళతో మాట్లాడతాను, వాళ్లకు నిజమేంటో తెలియజేస్తాను అని చెప్పి సిద్ధేశ్వర స్వామి వేదవతి ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటారు. మరోపక్క వేదవతికి ఉదయాన్నే కలలో అక్షయ అమ్మవారి రూపంలో కనిపిస్తుంది. వేదవతి, నీ మనవరాలిగా నీ కుటుంబంలో జన్మించింది నేనే. నా భక్తురాలైన అవనిని నువ్వు ఈ విధంగా అనుమానించి నన్ను కూడా బాధ పెడుతున్నావు. నా భక్తురాలు అవని బాధపడితే నేను కూడా బాధపడినట్టే. కాబట్టి వెంటనే నీ కోడలైన అక్షయను, నీ మనవరాల్ని ఇంటికి తీసుకుని రా అని చెప్పి అమ్మవారు వేదవతి కలలో కనపడి చెబుతూ ఉంటారు. మరోపక్క తనకు వచ్చిన కల గురించి ఆలోచిస్తూ వేదవతి ఇంట్లో కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధేశ్వర స్వామి ఇంటికి వస్తారు. సిద్ధేశ్వర స్వామిని చూడగానే రండి స్వామి, ఎలా ఉన్నారని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఆ మర్యాదలన్నీ తర్వాత వేదవతి, నేను అవనికి జరిగిన అన్యాయం గురించి నిలదీయడానికి వచ్చాను. ఎందుకు అవనిని అందరూ కలిసి ఇంట్లో నుండి బయటకు గెంటేశారని చెప్పి సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటే, అంటే స్వామి అది అని చెప్పి వేదవతి తడబడుతూ ఉంటుంది. అక్షయ శ్రీకర్కి అవనికి పుట్టిన కూతురు కాదని కదా మీరు అనుమానిస్తున్నారు. అవనికి పిల్లలు పుట్టరనే కదా మీరు తనని ఇంతలా బాధ పెడుతున్నారు. కానీ ఒకటి గుర్తు పెట్టుకో వేదవతి, ఆ అన్నపూర్ణమ్మ పరమ భక్తురాలైన అవని భక్తికి మెచ్చి ఆ అమ్మ అవని గర్భంలోకి ప్రవేశించారు. అలా సాక్షాత్తు ఆ అమ్మవారే అక్షయగా అవని కడుపున జన్మించారు. అటువంటి అమ్మవారిని నువ్వు ఇంట్లో నుండి గెంటేశావు వేదవతి. కోరి కోరి నువ్వే కష్టాలను కొని తెచ్చుకుంటున్నావు. అమ్మవారిని ఇంట్లో నుండి ఎప్పుడైతే నువ్వు గెంటేశావో అప్పుడే ఈ ఇంట్లో కష్టాలు మొదలయ్యాయి. అవనిని అక్షయను వెంటనే ఇంటికి తీసుకురాకపోతే ఈ ఇల్లంతా కూడా కష్టాలతో చిన్న భిన్నం అవుతుంది. అలా జరగకుండా ఈ ఇల్లు, ఈ ఇంట్లో వాళ్ళు క్షేమంగా ఉండాలంటే మళ్ళీ అక్షయ అవని ఈ గడప తొక్కాలని చెప్పి సిద్ధేశ్వర స్వామి వేదవతికి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.